Tejarani Tirunagari రచనలకు స్వాగతం, సుస్వాగతం.
కాకి కథ. రచన తేజారాణి తిరునగరి.
ఊరి పులిమేరల్లోని శ్మశానవాటికలో నిశ్శబ్దం రాజ్యమేలుతోంది. కాని రఘురాం మనసులో మాత్రం ఆఫీసు పనుల తొందర ఉంది. యాంత్రికంగా చేతులు కలుపుతూ తండ్రికి పిండం పెడుతున్నాడే తప్ప అతని హృదయంలో నిజమైన ఆర్తి లేదు. ఎదురుగా ఉన్న కాకి రఘురాం వేసే ఆహారం కోసం కాకుండా అతనిలోని కొడుకు మేల్కొనడం కోసం ఎదురుచూస్తోంది. అది కేవలం పక్షి కాదు, బతికున్నప్పుడు ప్రేమను పంచలేకపోయిన రఘురాంకు ప్రకృతి విసురుతున్న ఒక మౌన ప్రశ్న. అహంకారం కరిగి కన్నీరు జారితే తప్ప ఆత్మ శాంతించదని తెలియజెప్పే ఒక భావోద్వేగ ఘట్టం ఈ కథ.
ఊరి చివర ఉన్న ఆ శ్మశాన వాటిక నిశ్శబ్దంగా ఉంది. అక్కడ నిశ్శబ్దమంటే గాలి లేకపోవడం కాదు, మనుషుల అహంకారం అణిగిపోవడం. రఘురాం ఖరీదైన కారు దిగి తెల్లటి బట్టలతో నది ఒడ్డుకు నడిచాడు. చేతికున్న ఖరీదైన గడియారం ముల్లులు వేగంగా తిరుగుతున్నాయి. అతనికి ఆఫీస్లో మీటింగ్ ఉంది. కాని ఈరోజు తండ్రి కర్మకాండ. తప్పదు కాబట్టి వచ్చాడు. మనసులో బాధకంటే ఎంత తొందరగా అయిపోతే అంత మంచిది అనే అసహనం ఎక్కువగా ఉంది. పురోహితుడు మంత్రాలు చదువుతున్నాడు. రఘురాం యాంత్రికంగా చేతులు కలుపుతున్నాడు. పక్కన పెట్టిన విస్తరాకులో అన్నం, నువ్వులు, నెయ్యి కలిపిన పిండం ముద్దను పెట్టాడు. నాయనా, పిండం అక్కడ పెట్టి కాకిని పిలుచు. అది ముట్టుకుంటే మీ నాన్నగారి ఆత్మ శాంతించినట్టే అన్నాడు పంతులు. రఘురాం ఆ ముద్దను పక్కన రాతిమీద పెట్టి చేతులు జోడించి ఆకాశం వైపు చూశాడు. దూరంగా ఉన్న రావిచెట్టు కొమ్మమీద ఒక కాకి ఒంటరిగా కూర్చొని ఉంది. అది మామూలు కాకిలా లేదు. దాని కళ్ళు తీక్ష్ణంగా ఉన్నాయి. అది ఆకలితో ఉన్నట్టు లేదు, ఏదో ఆలోచిస్తున్నట్టుంది. రఘురాం దాన్ని పిలిచాడు. కాని ఆ కాకి కదల్లేదు. 5 నిమిషాలు గడిచాయి. 10 నిమిషాలు గడిచాయి. రఘురాంలో అసహనం పెరిగింది. ఏంటి పంతులుగారు, అది రావట్లేదు, టైమవుతోంది అన్నాడు విసుగ్గా. అప్పుడక్కడ గాలిలో ఒక విచిత్రమైన అలజడి మొదలైంది. కథ ఇక్కడే మలుపు తిరిగింది. ఆ కాకి రఘురాం వైపు చూస్తోంది. ఆ చూపులో ఒక ప్రశ్న ఉంది. అది కేవలం ఒక పక్షిచూపు కాదు, ప్రకృతి వేస్తున్న ప్రశ్న. ఎవరికోసం పెట్టావీ అన్నం అని ఆ కాకి మౌనంగా అడుగుతున్నట్టుంది. రఘురాంకు ఆ క్షణంలో ఒక ఆలోచన మెదిలింది. బ్రతికున్నప్పుడు తండ్రి తనతో మాట్లాడాలని ఎన్నిసార్లు ఫోన్ చేసినా బిజీ డాడ్, తర్వాత చేస్తా అని పెట్టేసిన సందర్భాలు గుర్తొచ్చాయి.
తండ్రికి ఖరీదైన మందులు పంపించాడు. కాని మంచం పక్కన కూర్చుని ధైర్యం చెప్పే సమయం ఇవ్వలేదు. ఆస్తి పంపకాలు జరిగినప్పుడు తండ్రి కళ్లల్లో కనిపించిన నిస్సహాయత గుర్తొచ్చింది. ఆ అన్నం ముద్ద కేవలం ఆహారం కాదు, అదొక క్షమాపణ. కాని రఘురాం మనసులో పశ్చాత్తాపం లేదు, కేవలం పని పూర్తి చేయాలన్న ఆతృత ఉంది. ప్రకృతికి తెలుసు, ఆ కాకికి తెలుసు, ఆత్మకు ఆకలి వేసేది అన్నం కోసం కాదు, అనురాగం కోసం అని. రఘురాంకు చెమటలు పట్టాయి. ఆ కాకి చూపు అతన్ని సూటిగా గుండెల్లోకి పొడుస్తోంది. అది ఆహారం కోసం ఎదురుచూడటం లేదు, అతడిలోని మనిషి మేల్కొనడం కోసం చూస్తోంది. అక్కడి జరుగుతున్నది కర్మకాండ కాదు, రఘురాం అంతర్మథనం. అతను నెమ్మదిగా కళ్ళు మూసుకున్నాడు. ఆఫీస్ మీటింగు, ఆస్తి, హోదా అన్నీ ఆ క్షణంలో చిన్నగా అయిపోయాయి. తన తండ్రి నవ్వు, చిన్నప్పుడు తనను భుజాలమీద ఎక్కించుకుని తిప్పిన జ్ఞాపకం బలంగా తాకింది. తెలియకుండానే రఘురాం కంటినుండి ఒక నీటి చుక్క రాలింది. అతని అహంకారం కరిగింది. నాన్నా, నన్ను క్షమించు, బ్రతికున్నప్పుడు నీ విలువ తెలుసుకోలేకపోయాను అని మనసులో బలంగా అనుకున్నాడు. ఆ పిండం వైపు ఇప్పుడు ప్రేమతో చూశాడు. ఇప్పుడది కేవలం అన్నం ముద్ద కాదు, తన తండ్రికి తనిస్తున్న చివరి గౌరవం. అంతే. అప్పటిదాకా రాయిలా కూర్చున్న ఆ కాకి ఒక్కసారిగా రెక్కలు విప్పింది. గాలిలో రివ్వున ఎగురుతూ కిందకు దిగింది. నిశ్శబ్దంగా వచ్చి ఆ పిండం మీద వాలింది. ఒక్క ముద్దను నోట కరుచుకొని సంతృప్తిగా ఆకాశం వైపు ఎగిరిపోయింది. రఘురాంకు ఇప్పుడు అర్థమైంది. మధ్యలో అడ్డుగా నిలబడింది కాకి మొండితనం కాదు, తన మనసులోని కల్మషం. ఎప్పుడైతే ఆ కల్మషం కన్నీటి రూపంలో జారిపోయిందో బంధం మళ్లీ కలిసింది. ఆకాశం వైపు చూస్తున్న రఘురాంకు ఇప్పుడా కాకి ఒక పక్షిలా కనిపించడం లేదు. విముక్తి పొందిన ఒక ఆత్మలా, తనను ఆశీర్వదిస్తున్న ఒక జ్ఞాపకంలా కనిపిస్తోంది. మనిషి జీవితం ఒక విచిత్రమైన ప్రయాణం. బ్రతికున్నప్పుడు ప్రేమను చూపించడానికి సమయం ఉండదు, కాని చనిపోయాక పిండం తినలేదని బాధపడతాం. నిజమైన బంధం రక్తంలో ఉండదు, భావంలో ఉంటుంది. కాకి అన్నం తినకపోవడానికి కారణం ఆహారం రుచి లేక కాదు, పెట్టే చేతిలో స్పందన లేక. మనం ప్రకృతికి ఏవిస్తున్నావన్నది ముఖ్యం కాదు, ఏ భావంతో ఇస్తున్నావన్నదే ముఖ్యం. జీవితమంటే నువ్వు ఎంత సంపాదించావన్నది కాదు, చివరికి వెళ్ళేటప్పుడు ఎంతమంది హృదయాల్లో బ్రతికి ఉన్నావన్నది మాత్రమే. ఈ కథ మీకు నచ్చితే Like చేయండి, మీ మిత్రులతో Share చేయండి. ఇలాంటి మరిన్ని వైవిధ్యమైన కథల కోసం మా ఛానల్ని Subscribe చేసుకోవడం మర్చిపోకండి.